నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ దోశ. అది కూడా జొన్న పిండితో క్రిస్పీగా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు జొన్నపిండి, ఏదైతే కప్పుతో జొన్నపిండి తీసుకున్నామో అదే కప్పుతో వరిపిండి, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. హెల్తీగా బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే ఇలా కమ్మనైన జొన్న దోశల్ని ట్రై చేసేసేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ పోసుకుంటూ మనం రవ్వ దోశకి ఏ విధంగా అయితే పల్చగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసేసేయచ్చు. రవ్వ దోశకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయతో అయితే నేను రుద్దుతున్నాను. ఇలా ఉల్లిపాయతో రుద్దుకొని ఇప్పుడు మనం రవ్వ దోశ ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా దోశ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పల్చగా ఉండాలి. ఒకవేళ గట్టిగా ఉంటే గనక మీరు ఇంకొన్ని వాటర్ పోసుకొని జారుగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా దోశ అనేది వేసుకోవాలి. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ మనం ప్రిపేర్ చేయాలనుకుంటే కనుక పదే పది నిమిషాల్లో ఈ క్రిస్పీ జొన్న దోశలు అనేది రెడీ అయిపోతాయండి. పైన కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారా? క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దోశ అనేది మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి దోశ తీసుకున్న తర్వాత మళ్ళీ దోశ వేస్తున్నాను నేను ఇక్కడ. వేసే ముందు ఉల్లిపాయతో ఇలా రుద్దుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనకప్పుడు దోశలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు దోశ వేసే ముందు ప్రతిసారి కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ గట్టిగా అయిపోతే గనక మళ్ళీ వాటర్ పోసుకొని మీరు పల్చగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మీరు దోశ అనేది వేసుకోవాలి. రవ్వ దోశ ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా వేసుకోవాలి.
జొన్న రొట్టెలు చేసుకోవడానికి కష్టంగా ఉందా? అయితే ఈ విధంగా ట్రై చేసేసేయండి. హెల్దీకి హెల్దీ, అలాగే వెయిట్ లాస్ కూడా మంచి బ్రేక్ఫాస్ట్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన క్రిస్పీ జొన్న పిండితో దోశలు రెడీ. టమాటో చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, అలాగే పల్లీల చట్నీతో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారు కదా? అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.